హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మీకు ఇవాళ నేను ఒక రెసిపీ పరిచయం చేయబోతున్నాను. యూట్యూబ్లో ఉండే ఉంటుంది, కానీ ఇంత సింపుల్ ప్రాసెస్ అయితే ఉండదు నాకు తెలిసి. ఇది నాకు చెప్పింది అంటే ఇప్పుడు కొత్తగా నేనేం తయారు చేయట్లేదు, ఇది ఆల్మోస్ట్ చాలామందికి తెలుసు. కాకపోతే ఆంధ్రాలో అయితే తక్కువేమో నా అభిప్రాయము. అయితే మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పిందండి, ఈ బెండకాయ పెరుగు పచ్చడి అనమాట. ఇప్పుడు నేను మీకు తయారు చేసి చూపించేది ఎలా అంటే ప్రాసెస్, ఫస్ట్ కొంచెం బెండకాయలను కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలండి. బెండకాయలు చిన్నవి కోసుకుంటే బాగుంటాయి, పెద్దవి కోసుకోకూడదు. అన్నీ ఈవెన్ సైజులో అయితే బెటర్. కొంచెం నాకు కుదరలేదు, నేను అలా కట్ చేయలేకపోయాను. అవి కొంచెం ఆయిల్ వేసి, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు వేసి కొంచెం మగ్గిపోవాలండి. బెండకాయ ఉత్తినే మగ్గిపోద్ది కదా, వాటిని మగ్గబెట్టి పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ తాలింపుకి తాలింపు పోపు సామాన్లు, కరివేపాకు అన్నీ తెలిసినవే కదా, అల్లం, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర మొత్తం అన్నీ వేసి కడాయిలో, అదే కడాయిలో కరివేపాకు మెయిన్ అండి. శుభ్రంగా వేపుకున్న తర్వాత పొయ్యి ఆపేసుకొని చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత పెరుగేయాలి. అందులో పెరిగేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉల్లిపాయలు టమాటాలు కలిపి ఆ పెరుగులోనే కొంచెం స్క్వీజ్ చేయాలండి. స్క్వీజ్ చేస్తే ఏమవుతుందంటే దానిలో ఉన్నది దిగుతుంది. అందులో డైరెక్ట్గా వేసుకొని అలా ముక్కలు ముక్కల కింద వదిలేస్తారు, కానీ అలా కన్నా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ మర్చిపోయారు కనుక నేనైతే ఇందులో స్కిప్ అయింది అనుకుంటున్నాను. వేసాను చూడండి, అదిగో సాల్ట్ కూడా వేసుకున్నాను. అంతా అయిపోయిన తర్వాత తింటాం అన్న టైంకి బెండకాయలు వేయించుకొని ఉప్పు కారం పసుపు వేసుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, అవి అందులో వేసుకొని కలుపుకోండి. వేడి వేడి అన్నంలో నేను ఇవాళ చిక్కుడుగా టమాటా వండానండి, మామూలు గోరుచిక్కుడు టమాటా. సో దాంట్లోకి కాంబినేషన్ అనమాట బెండకాయ పెరుగు పులుసు. పెరుగు పచ్చడి అంటారు, పెరుగు పులుసు అంటారు, పెరుగు బెండకాయ తాలింపు అంటారు. ఎవరు ఎక్కడ ఏమంటారో చెప్పండి. సో this is my వంట. Please comment, share and subscribe.